అందరికీ నమస్కారము. నేను ఇప్పుడు ధ్రువ చరిత్ర చెప్పబోతున్నాను. బ్రహ్మ బ్రహ్మ కొడుకు స్వయంభూ, స్వయంభూ శతరూపకు ఇద్దరు కొడుకులు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి. వాళ్ళిద్దరికీ సంతానం కలిగింది. సునీతి యొక్క కొడుకు పేరు dhruva, సురుచి యొక్క కొడుకు పేరు ఉత్తముడు. ఒక రోజు ఉత్తముడు ఉత్తానపాదుడి ఒళ్ళో కూర్చుని ఆడుకుంటూ ఉంటే dhruva చూసి తను కూడా వెళ్ ఆడుకోవాలన్న ఆశ కలిగి వెళ్తూ ఉంటే సురుచి చూసి ఆపింది. అప్పుడు ఆపుతూ ఏం చెప్పిందంటే, నీకు అర్హత లేదు, ఎందుకంటే నువ్వు నా కడుపును జన్మించలేదు, నా కడుపును జన్మిస్తే నీకు అదృష్టం ఉండేది, కావాలంటే శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయి అని అంటుంది. అప్పుడు dhruva ఎదుర్చుకుంటూ సునీతి వద్దకు వెళ్ళాడు. అప్పుడు సునీతి, నిజమే dhruva, నువ్వు వెళ్ళి విష్ణువు కోసం తపస్సు చెయ్యి అంటే సరే అని dhruva వెళ్ళాడు. దారి మధ్యలో Narada కనిపించి ద్వాదశాక్షర కలితమైన వాసుదేవ మంత్రం వాసుదేవ మంత్రం అటువంటి ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇస్తాడు. అప్పుడు దాని తర్వాత Narada ఏమంటాడు అంటే, నువ్వు యమునా నదీ తీరంలో ఉన్న మధువనంలో తపస్సు చేయి, యమునా నదిలో స్నానం కూడా చెయ్యి అంటాడు. అప్పుడు dhruva యమునా నదీ తీరానికి చేరుకోగానే యమునా యమునా నదిలో స్నానం చేసి తపస్సు మొదలు పెట్టాడు. అప్పుడు విష్ణు లక్ష్మీ సమేతంగా గరుడారూఢుడై వస్తాడు. అప్పుడు నీకేం కావాలి అంటే, ముందు dhruva కళ్ళు తెరిచి చూసిన వెంటనే యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణన్నమో భగవతే పురుషాయ తుభ్యం అని స్తుతిస్తాడు. అప్పుడు విష్ణువు సంతోషించి నీకేం కావాలి అంటే, నాకేమీ అక్కర్లేదు, నీ దర్శనం అయింది కదా, నాకేమీ అక్కర్లేదు అంటే విష్ణువు సంతోషించి అద్భుతమైన వరాలు, నువ్వు త్వరలో రాజు అవుతావు నీ రాజ్యానికి, తదనంతరం నువ్వు ధృవతారగా నిలిచిపోతావంటే ఆ వరంతో ఇంటికి వెళ్ళి కాలాంతరంలో రాజ్యాన్ని పరిపాలించి తదనంతరం ధృవతారగా నిలిచిపోయాడు. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.